వామ్మో, ఇంతమంది జనం ఉంటారని అస్సలు అనుకోలేదండి. మ్యాటర్ ఏంటంటే వెలివెన్నులో జరుగుతున్న వినాయక చవితి ఊరేగింపు చూడడానికి అయితే స్టార్ట్ అయ్యామండి. కానీ దారి దారంతా కూడా ఫుల్ వాన అన్నమాట. వెలివెన్ను వెళ్ళేసరికి కొంచెం తగ్గిందిలేండి. మేము వెళ్ళేసరికి అయితే ఊరేగింపు స్టార్ట్ అయిపోయిందండి. ఆంజనేయ స్వామికి అయితే ఊరేగింపు లేట్ అవుతున్నట్టుంది, గబగబా నడిచేస్తున్నారు. ఈ ఊరేగింపులో అయితే చాలా ప్రోగ్రామ్స్ పెట్టారండి. మనం చూసి కొలది అలా వెళ్తూనే ఉన్నాయి ప్రోగ్రామ్స్ అయితేని. ఇంకా ట్రాక్టర్స్ అయితే చాలా ట్రాక్టర్స్ పెట్టారండి. ఒక్కొక్క ట్రాక్టర్ లో ఒక్కొక్క దేవుడు అన్నమాట. పిల్లలు అయితే ఫుల్ ఎంజాయ్ చేస్తారు. లవకుశులు, అలాగే ఆంజనేయ స్వామి, రాముడు, లక్ష్మణుడు, ఇలా కొన్ని ట్రాక్టర్స్ అయితే మనకు కనిపిస్తూ ఉంటాయండి దేవుళ్లతో. ఇంకా పరమానంద శిష్యులు అయితే ఫుల్ కామెడీ అన్నమాట. కేరళ డప్పులు కూడా చాలా బాగా కొట్టారు. చాలా మందికి వెలువనంటే గుర్తొచ్చేది వినాయక చవితి ఊరేగింపు అండి. ఇంత అద్భుతంగా చేస్తారు కాబట్టి ఊరేగింపు రోజైతే చుట్టుపక్కల గ్రామస్తులందరూ వెలువెన్నులోనే ఉంటారు. ఇంకా ఆంజనేయ స్వామి తుంటరి పనులు అయితే చూసి కొలది చూడాలనిపిస్తున్నాయండి. ఈ ఊరేగింపులో మెయిన్ ఏంటంటే స్వామివారి రథం అండి. కల్కి అవతారంతో మరియు శ్రావణ కుమారుడు అవతారంతో అయితే చాలా అద్భుతంగా చేశారు. భక్తులు వేసిన డబ్బుల దండలతో అయితే వినాయకుడు అయితే మనకు కనిపించట్లేదండి. అంత అలా నిండిపోయారు ఆ దండలతో. మనకి చూసి ఒప్పుండాలి కానండి, మనం చూసి కొలది అలా ప్రోగ్రామ్స్ వెళ్తూనే ఉన్నాయన్నమాట. మేమైతే కాసేపు బుట్ట బొమ్మల డాన్స్ చూసాము. తర్వాత బోనాల డాన్స్ మేము చూద్దాం అనుకున్నా జనాలు మమ్మల్ని చూడనివ్వలేదన్నమాట. పక్కకు తోసి పడేశారు. ఊరేగింపు అంతా ఫుల్గా ఒక రౌండ్ వేసేసాంలేండి. ఇంక రెండు పుల్లైసులు కొనుక్కుని జాయిగా అయితే ఇంటికి బయలుదేరాం.